మకర రాశి ఫలితాలు.
మకర రాశి శని, శుక్రుడు, రవి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. కాంట్రాక్ట్ ఒప్పందాలు కుదురుతాయి. మీ సంకల్పం నెరవేరుతుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి ఐశ్వర్యవంతమైన జీవితం ఉంటుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. బంధుమిత్రులతో అనుకూలతలు కొనసాగుతాయి.
మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎటు చూసినా విజయమే గోచరిస్తున్నది.
అన్ని రంగాల వారు మనశ్శాంతి, సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. ధనుస్సు రాశి వారు చేయవలసిన శాంతులు: నల్ల నువ్వులు, పచ్చ పెసలు దానంగా ఇవ్వడం. మకర రాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఏకరుద్ర అభిషేకం చేసిన అనుకూలంగా ఉంటుంది.